కడపలో పిన్నెల్లి గ్రామం దళిత నాయకుడు సాల్మోన్పై అతి కిరాతక హత్య ప్రయత్నం జరిగింది. కార్పొరేషన్ చైర్మన్ పాకా సురేష్ మీడియాకు వెల్లడించినట్లు, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతున్నప్పటికీ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం దళితుల రక్షణకు తగిన చర్యలు తీసుకోవడం లేదు. ఈ దాడిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు.
జిల్లాలో గురజాల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి గ్రామంలో మన దళితులైనటువంటి సాల్మాన్ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు విచక్షణారహితంగా కొట్టి ఆయన వారం రోజులు ప్రాణాలతో కొట్టుమిట్టాడి నిజంగా నిన్న మరణించడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు, దాడులు, హత్యాయత్నాలు చేయడం నిజంగా ఈరోజు మనం గమనిస్తే ఇక్కడ జరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే లోకేష్ గారు ఎన్నికల ముందు చెప్పాడో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నిర్దిష్టంగా మేము ఖండిస్తున్నాం. మనకు కావాల్సింది అంబేద్కర్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. పల్నాడు జిల్లాలో గురజాల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి గ్రామంలో మన దళితులైనటువంటి సాల్మాన్ గారిని.